అట్లా అట్లా ఉండమన్నా.
నేను ఒక్క నిమిషం శివన్న, ఒక్క నిమిషం శివన్న, ఒక్క నిమిషం.
ఓకే. ఇది ఇది పోదుங்க, వీడియో తీస్తాను.
చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుండి కూడా చంద్రగిరి కాన్స్టిట్యున్సీ రెవెన్యూ డివిజన్ తిరుపతిలో ఉండేది. దాన్ని ఈ మధ్య గవర్నమెంట్ వచ్చినప్పుడు చిత్తూరు డివిజన్కి మార్చారు పులిచెర్ల మండలాన్ని. అది చిత్తూరు తిరుపతి కేవలం ముప్పై ఐదు నలభై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఎందుకంటే చదువులు కానీ వ్యాపారాలు కానీ జీవన ప్రమాణాలు అన్నీ కూడా చిత్తూరు తిరుపతి మాకు కన్వీనియంట్గా అలవాటైపోయింది. దాన్ని తీసి ఇప్పుడు మదనపల్లికి రాయచోటికి మారుస్తూ ఉంటే మాకు అన్ ఇన్కన్వీనియంట్గా ఉంటుంది, కొత్తగా ఉంది, అసలు దూరం కూడా ఉంది. కాబట్టి ప్రజలకు కన్వీనియంట్గా ఉండే చూడాలి కానీ ప్రజలు ఏదో అధికారులకు అనధికారులకు వాళ్ళ సౌలభ్యం కోసం దీన్ని మారిస్తే ప్రయోజనం లేదు. ప్రజల సౌలభ్యం కోసం ప్రజలకు అవసరాలకు అనుగుణంగా ప్రభుత్వం కూడా పనిచేయాలా. ఈ పులిచెర్ల మండలాన్ని తిరుపతి డివిజన్ కానీ లేదా చిత్తూరు డివిజన్ కానీ మారిస్తే మాకు కన్వీనియంట్గా ఉంటుంది. మనం చేస్తాం అది.
నలభై నలభై కిలోమీటర్లు, అది ఎనభై కిలోమీటర్లు.
ముప్పై సంవత్సరాలుగా కూడా కొనసాగుతూ ఉంది. ఈ మధ్య కాలంలో జరిగినటువంటి జిల్లాల పునర్విభజనలో పులిచెర్ల మండలాన్ని తిరుపతి రెవెన్యూ డివిజన్ నుంచి చిత్తూరు రెవెన్యూ డివిజన్కు మార్చడం జరిగింది. ఈ పులిచెర్ల రెవెన్యూ డివిజన్ని ఇప్పుడు కొత్తగా మొన్ననే ఒక నాలుగు రోజుల క్రితము గెజిట్ విడుదల చేయడం జరిగింది చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు. మొదటగా నాలుగైదు మండలాలను మాత్రమే వేసి పులిచెర్ల మండలాన్ని లేదు అనేసి అన్నారు. కానీ నిన్న మొన్న జరిగినటువంటి పత్రిక పత్రికలో పులిచెర్ల మండలాన్ని కూడా రాయచోటి జిల్లా కేంద్రంగా మదనపల్లి రెవెన్యూ డివిజన్కు మార్చడం జరిగింది. ఇది చాలా పులిచెర్ల మండలం ప్రజలందరికీ కూడా చాలా అసౌ అసౌకర్యం. ఎందుకంటే తొంభై కిలోమీటర్లు దరిదాపుగా వస్తుంది మదనపల్లికి కానీ రాయచోటి జిల్లా కేంద్రానికి కానీ. ఏదైనా సమస్యలు పరిష్కరించుకోవడానికి కానీ ఉద్యోగ వ్యాపార అన్నిటికీ కూడా మాకు చాలా దూరం అవుతుంది. ప్రజల సౌకర్యార్థం తిరుపతి కానీ చిత్తూరు కానీ మాకు చాలా సౌకర్యవంతంగా ఉంటుంది. ముప్పై ఐదు నుంచి నలభై ఐదు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. ఏ సమస్యనైనా పొద్దునే వచ్చి పరిష్కరించుకొని ఉద్యోగాలు చేసుకొని తిరిగి వాళ్ళ స్వగ్రామాలకు చేరుకునే అవకాశం ఉంటుంది. అలా కాకుండా రాజకీయ ప్రయోజనాల కోసం, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం ఈ పులిచెర్ల మండలాన్ని రాయచోటికి చేర్చడం అనేది చాలా అన్యాయం. ప్రజలందరూ కూడా అసౌకర్యానికి గురవుతారు. కాబట్టి కలెక్టర్ గారు అలాగే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు కూడా ఈ సమస్యను పరిశీలించి మాకు తగు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
ఓకే.
ఓకే.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి మా విన్నపం ఏమంటే, మా పులిచెర్ల మండలం గత ముప్పై సంవత్సరాలుగా చిత్తూరు జిల్లా ఉండేది. ఇప్పుడు రాయచోటికి మదనపల్లికి మార్చారు. మాకు అసౌకర్యంగా ఉంది. ఖచ్చితంగా మా మండలాన్ని తిరుపతి కానీ చిత్తూరు కానీ మార్చవలసిందిగా ముఖ్యమంత్రి గారికి కోరడమైంది. అలాగే కలెక్టర్కి అర్జీ ఇచ్చాము, అలాగే నారా లోకేష్కి ఇస్తాము. మా ప్రజల యొక్క సౌకర్యార్థం మా ఖచ్చితంగా మా మండలాన్ని తిరుపతి కానీ చిత్తూరు జిల్లా మార్చవలసిందిగా కోరుతున్నాం. దీనికోసం నిరసనగా తెలియజేయాలనుకుంటున్నాము. ఇప్పుడు వచ్చి రేపు మహానాడు మూడు రోజులు మహానాడు ఉంది కాబట్టి ఈ మహానాడు పోయొస్తానే మళ్ళీ వస్తాం. కలెక్టర్ ఆఫీస్ పోతాడు కూడా సోమవారం మళ్ళీ వస్తాం, నిరసన తెలియజేస్తాం.
నమస్కారం. ఈరోజు మేమంతా ఇక్కడ రావడానికి మెయిన్ ఉద్దేశం ఏమంటే, రెండు వేల ఆరు బైఫర్కేషన్ అప్పుడు చంద్రగిరిలో ఉన్న మా మా మండలాన్ని తీసి పుంగనూరుకి వేయడం జరిగింది ఆరో బైఫర్కేషన్లో. మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత ఇప్పుడు మళ్ళీ పునరుద్ధరణలో దీన్ని క్యాబినెట్ ఆమోదం పొందిన, మొన్న మూడు రోజుల ముందు క్యాబినెట్ ఆమోదం పొందింది. ఎందుకంటే ఇది పులిచెర్ల మండలం చిత్తూరు జిల్లా ఉండాలని. మళ్ళీ ఆ రోజు సిఎస్ గారు ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది, మళ్ళీ అన్నమయ్య జిల్లాలో కలుపుతామని. ఈ అన్నమయ్య జిల్లాలో కలపడం వల్ల ఎనభై తొంభై కిలోమీటర్ల ప్రజలు ఏ సమస్యకైనా పోవాలంటే మండల కేంద్రాల్లో కొన్ని సమస్యలు పరిష్కారం అవ్వవు. ఎంఆర్ఓ ఆఫీసులో కానీ, ఎండిఓ ఆఫీసులో కానీ, మిగతా సచివాలయంలో కానీ అవి ఏం చేస్తారంటే గ్రీవెన్స్లో కలెక్టర్ గారికి ఇవ్వాల్సి ఉంటుంది. తొంభై కిలోమీటర్లు పోవడం వల్ల ప్రజలు అస అసౌకర్యానికి గురవుతూ ఉంటారు. కాబట్టి మాది మళ్ళీ
సద్ద ముందు పాతకాలం సద్ద మూటలు కట్టుకొని పోవాల్సి వస్తుంది.
మళ్ళీ ఏమి రోజు ఏమనంటే మూడు నాలుగు బస్సులు మారాల్సి వస్తుంది అన్నమయ్య జిల్లాకు పోవాలంటే. ఇది దగ్గర నలభై కిలోమీటర్లు ఉండడం వల్ల ప్రజలకి సౌకర్యకరంగా ఉంటుంది. ప్రతి సమస్య వెంటనే పరిష్కారం అవుతుందని ప్రతి ఒక్కరూ మేము నమ్ముతా ఉన్నాం. దీన్ని మళ్ళీ తిరిగి చిత్తూరు జిల్లా కానీ తిరుపతి జిల్లా కానీ మమ్మల్ని వేయాలని, మా మండలాన్ని కలపాలని మేమందరూ కోరుకుంటున్నాం. ప్రజలు కూడా దాన్ని హర్షిస్తున్నారని ముఖ్యమంత్రి గారికి కూడా తెలియజేస్తున్నాం.
మండలం అంతా ఏకపేట
మాకన్నా ఎక్కువ ఏమంటే ముఖ్యమంత్రి గారికి పదే పదే తెలుసు. ఎందుకంటే ఈ పులిచెర్ల మండలంలో యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా మొట్టమొదటి రాజకీయ జీవితం మొదలైంది అక్కడే. ఎమ్మెల్యేగా చేశారు, మంత్రిగా చేశారు. ఈ మండల పరిస్థితులు అన్నీ ఆయనకి మాకన్నా బాగా ఆయనకే బాగా తెలుసు. దీన్ని పెద్ద మనిషి చేసుకుని ముఖ్యమంత్రి గారు కూడా దీన్ని పరిగణలోకి తీసుకొని దీన్ని మళ్ళీ మాకు తిరుపతి జిల్లా కానీ చిత్తూరులోనే ఉండాలని మేమందరూ కూడా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాము. దీన్ని కూడా మండలం అంతా మండలం కూడా ఏకదాటి మీద ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా.
మండలం.
దీన్ని ప్రజలు ఇబ్బంది పడకుండా ముఖ్యమంత్రి గారు దీన్ని చొరవ చూసుకొని దీన్ని మళ్ళీ చిత్తూరు జిల్లాను కలపాలని మేము అనుకుంటున్నాం.